అందరికీ హాయ్ అండి. మా మునగ చెట్లు చూపిస్తా వచ్చేసేయండి. చూడండి, చిన్న టబ్బులో పెట్టానండి మునగ చెట్టు. చూడండి ఎంత పైకి వచ్చిందో, చక్కగా పూత కూడా వచ్చింది చూడండి. నా దగ్గర ఒక 4-5 చెట్లు అయితే ఉన్నాయండి. చూడండి, పూత కనిపిస్తుందా మీకు? తేనెటీగలు చూడండి ఎలా తిరుగుతున్నాయో. ఇంకొక చెట్టు ఈ టబ్లో ఉందండి. ఇదిగోండి, దీనికి కూడా పూత అయితే వచ్చేసింది. ఇంకొక చెట్టు కూడా చూపిస్తారండి. ఇదేమో 200 లీటర్స్ డ్రమ్ములో పెట్టాను. దీనికి కూడా పూత అయితే వచ్చేసింది. నేను ఈ ఆకుని రోజు కూరల్లో వాడతానండి. దీంతో పప్పు కూడా చేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది.